Hello all, welcome back to our channel Odia Puva Telugu Jio. మేమైతే అరుణాచలానికి అయితే స్టార్ట్ అవుతున్నాం అన్నమాట. అరుణాచలానికి నేనైతే టికెట్స్ కాచిగూడ నుంచి అయితే బుక్ చేసుకున్నాను. ట్రైన్ టికెట్స్ కాచిగూడ నుంచి తిరువణ్ణామలై డైరెక్ట్ అరుణాచలానికి ట్రైన్ ఉండిందనమాట. స్లీపర్లో నేను అయితే బుక్ చేసుకున్నాను. ఈచ్ టికెట్ 575 అయితే పడింది. అండ్ టైమింగ్ 7:45 ఈవినింగ్ మనకి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ 10:43 అయితే నార్మల్ దాని కరెక్ట్ టైమ్. బట్ మేము రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 1:32 అయిపోయింది, లేట్ అయిపోయింది అనమాట ట్రైన్. అండ్ మేమైతే ఫైనల్లీ తిరువణ్ణామలై అదే అరుణాచలం అయితే రీచ్ అయిపోయాం. చాలామంది అయితే వస్తారు. మేము వెళ్ళింది ఎగ్జాక్ట్గా పౌర్ణమి టైంలో. అండ్ పౌర్ణమి టైంలో అయితే ఇంకా చాలా రష్ ఉంటుంది. ఇదిగోండి తిరువణ్ణామలై అయితే మేము రీచ్ అయిపోయాము. అండ్ మేమైతే ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాను, కానీ నాకు రూమ్స్ అయితే అస్సలు దొరకలేదు. అండ్ స్టేషన్ చూడండి ఎంత నిండుగా ఉందో. నార్మల్ టైంలో అయితే అంత రష్ ఉండదు, కానీ పౌర్ణమి టైంలో అయితే చాలా రష్ ఉంటుంది. అసలు రూమ్స్ కూడా కొంచెం కష్టంగానే దొరుకుతాయి. మాకు కూడా అంతే అయింది. రూమ్స్ దొరకడానికి కొంచెం టైం అయితే పట్టింది. ఒక 2 అవర్స్ అలా నాన్న నేను వెతికామన్నమాట. అండ్ మేమైతే అక్కడ బెస్ట్ హోటల్ కన్నా హోటల్ అని అయితే చెప్పారు. మేము ఎక్కడైతే రూమ్ తీసుకున్నామో అక్కడ మనకు సౌత్ ఇండియన్ మీల్స్ చాలా బాగుంటాయి అంటే వెంటనే రూమ్ బుకింగ్ చేసుకున్నాక రూమ్ చెక్ ఇన్ అయిపోయాక లగేజ్ అంతా పెట్టేసి నేను నాన్న అయితే మీల్స్ తీసుకోవడానికి వచ్చాం. అండ్ ఈచ్ మీల్ వచ్చేసి 100 రూపీస్ ఉందన్నమాట. అండ్ నేను నాన్న అమ్మ రిషి వెళ్ళాము. అండ్ మా ముగ్గురికి 2 మీల్స్ తీసుకున్నాను నేను. అండ్ 2 మీల్స్ కూడా చాలా ఫుల్ అయిపోయిందనమాట, కొంచెం ఎక్స్ట్రా మిగిలింది. అండ్ వాళ్ళు అరిటాకులు ఇచ్చారనమాట. జనరల్గా మనకు ప్లేట్స్ ఇస్తారు కదా, సో అరిటాకు భోజనం లాగా వాళ్ళు అరిటాకులు అయితే ఇచ్చారు. అండ్ మేము ఎక్స్ట్రా ప్లేట్స్ క్యారీ చేసామని దానిలో తిన్నాము. అండ్ దాని తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్నానం చేసేసి రెడీ అయిపోయి మేమైతే ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి రెడీ అయిపోయామన్నమాట. ఎందుకంటే మేము రావడమే లేట్ అయింది. అండ్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మా రూమ్ ఆపోజిట్లోనే వినాయకుడు గుడి ఉందన్నమాట. సో వినాయకుడు గుడి నుంచే మేమైతే స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ. జనరల్గా రాజగోపురం నుంచి స్టార్ట్ చేయమంటారు, కానీ ఇంకా మా ముందే వినాయకుడు ఉన్నాడు కదా, ఇంకా ఆ గుడిలో వెళ్ళి మొక్కుకొని అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఈ టెంపుల్లో ఏంటంటే మేము వచ్చిన వినాయకుడి టెంపుల్లో 2 వినాయకుళ్ళు అయితే ఉన్నారు. ఎందుకున్నారో మరి ఆ స్వామి అయితే ఇంపార్టెన్స్ చెప్పారు. ఇంకా రిషి నన్ను కొంచెం సతాయిస్తుంటే నేను వినలేదు, కానీ అమ్మ అయితే విన్నారు. చూస్తున్నారు కదా, 2 వినాయకులు కనిపిస్తారు. అండ్ ప్రతి గుడి దగ్గర విభూది ఇస్తారు. అండ్ మనం ప్రతి గుడి దగ్గర కర్పూరం అయితే వెలిగించి వెళ్ళాలి. మనతో మనం కర్పూరం తీసుకెళ్ళడం చాలా మంచిది. అండ్ ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. మా రూమ్ ఆపోజిటే ఉందనేసి మేమైతే ఇంకా ఈ గుడిని ఎందుకు వదిలి వెళ్ళడమని ఇక్కడ నుంచే ఫస్ట్ మొక్కుకొని అయితే ఇంకా రాజగోపురం దగ్గరికి అయితే వెళ్ళాము. అండ్ అరుణాచలంలో పువ్వులు అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. మనకి ఇక్కడ మూర ఒక 40-50 అయితే అక్కడ మూర 10-20 రూపీస్. అదే పూల మాలలు అయితే ఇంకా తక్కువగా ఉన్నాయన్నమాట. అండ్ ఇదైతే రాజగోపురం. అండ్ ఆ గుడి నుంచి రాగానే రాజగోపురం దగ్గర కూడా చాలా రష్ ఉంటుందన్నమాట. అండ్ అందరూ ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. కొబ్బరికాయ కొడతారు, లేదు అంటే దీపం వెలిగించి స్టార్ట్ అయితే చేస్తారనమాట. సో మేము కూడా ఇంకా రాజగోపురం నుంచి మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. అండ్ చాలామంది రష్ ఉంటారు. అండ్ కర్పూరం చూస్తున్నారు కదా, ప్రతి దగ్గర కర్పూరం అయితే వెలిగిస్తారు. వెలిగించి దీపాలు వెలిగించి స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి అమ్మ ఇక్కడ వెలిగిస్తున్నారు. అండ్ మేము కూడా అందరం కర్పూరం వేసి, అదైతే ఎంతమంది, మేము వెళ్ళింది పౌర్ణమి రోజు కాబట్టి ఇంకా చాలామంది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలామంది అయితే గిరి ప్రదక్షిణ చేసుకోవడానికి వచ్చారు. అండ్ ఎంత బ్లెస్డ్ ఫీలింగ్ ఉందంటే అంత బ్లెస్డ్ ఫీలింగ్ ఉందన్నమాట. అందరూ అక్కడ ఇంకో మాట అయితే వినిపించదు, ఎవరి నోటైనా అరుణాచల శివ అరుణాచల శివ అనే వినిపిస్తుంది. అండ్ ఇక్కడైతే బోర్డ్ కనిపించింది కదా, అదైతే మనకి గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారి అనమాట. అక్కడ బోర్డ్స్ ఉంటాయి. అండ్ గిరి ప్రదక్షిణ వెళ్ళే దారిలోనే ఫస్ట్ మళ్ళీ వినాయకుడి గుడి ఉండిందనమాట. చాలా గుడులు అయితే ఉంటాయి. ప్రతి దేవాలయం మనం లోపలికి వెళ్ళి హారతి తీసుకొని అయితే రావచ్చు. చాలా ఒక కొన్ని వేల గుడులు అయితే కనిపిస్తాయి మనకి. అండ్ దారి పొడుగునా వెళ్ళొచ్చు అనమాట. అండ్ మేమైతే 4:35 అలా స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ. అండ్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, ఎక్కడంటే అక్కడ బోర్డ్స్ అయితే కనిపిస్తాయి. అందరూ వెళ్తూనే ఉంటారు, ఎవ్వరికి అసలు భయం లేదు. మనం ఒంటరిగా వెళ్ళినా భయం లేదు, ఫ్యామిలీతో వెళ్ళినా భయం లేదు. జనరల్గా మనం అనుకుంటాం కదా లేట్ అయిపోతే ఏమవుతుందో, భయపడతారో అని, ఏమవుతుందో ఎలా ఉంటుందని. అస్సలు ఆ భయమే లేదు. రోడ్డు ఉంటుంది, మంచి తార్ రోడ్డు. అండ్ హ్యాపీగా వెళ్ళొచ్చు. అండ్ చూస్తున్నారు కదా ప్రతి గుడి దగ్గర ఇంకాస్త కొంచెం ముందుకు వస్తే ఇంకో శివాలయం కనిపించింది, అక్కడ మళ్ళీ హారతి అవుతుంది. సో ప్రతి గుడి అన్నమాట. అండ్ కొంతమందికి డౌట్ ఉంటుంది, గిరి ప్రదక్షిణ చెప్పులు వేసుకొని చేసుకోవాలా, చెప్పులు వేసుకుండా చేసుకోవాలా, వేసుకోకుండా చేసుకోవాలా అని. అది మన ఇష్టం అన్నమాట.
సో చెప్పులు వేసుకోవచ్చు, వేసుకోకూడదు, అది మన పైన డిపెండ్ అవుతుంది. వేసుకోకుండా చేస్తే ఇంకా మంచి ఫలితం అనమాట. చూడండి ఇంకొక శివాలయం. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఆ పూలమాలలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ శివాలయం ఉందన్నమాట. సో కొంచెం ముందు ముందుకు వెళ్తుంటే ఎన్ని గుడులు అయితే వస్తున్నాయి. చాలామంది చెప్పులు లేకుండా చేస్తున్నారు గిరి ప్రదక్షిణ, కొంతమంది సాక్స్ వేసుకుంటున్నారు, కొంతమంది చెప్పులు. అండ్ మనము చెప్పులు వేసుకున్నామా వేసుకోకపోవడం అది మన మీద ఉంటుంది. చెప్పులు వేసుకోకుండా అది గుచ్చుకుంటుంది ఇది గుచ్చుకుంటుంది అని మన మనసంతా అక్కడ పెట్టుకోవడం కన్నా చెప్పులు వేసుకొని హాయిగా మనసంతా ధ్యాసంతా శివుడి మీద పెట్టడం ఇంకా బెటర్ కదా. సో అడుగడుగునా గుడులు అయితే ఉంటాయి. అండ్ రష్ చూసారా, ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు ఉంటారు. అండ్ ఇక్కడైతే అమ్మవారి గుడి ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా మేమైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అండ్ ప్రతి గుడి ముందు మనకి బయట కర్పూరం వెలిగించుకోవడానికి అదైతే ఉంటుంది. అండ్ ఇదైతే రమణ మహర్షి ఆశ్రమం. చూస్తున్నారు కదా, నేనే రిషి చిన్నది ఎలా అనుకుంటే రిషి కన్నా ఇంకొక 6 months చిన్న బాబు, ఆ బాబు కూడా వాక్ చేస్తున్నాడు. రమణ మహర్షి ఆశ్రమంలో అయితే చాలామంది ధ్యానం అయితే చేసుకుంటారు. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చాలామంది మనమే కాకుండా ఫారినర్స్ కూడా చాలామంది వచ్చి చేస్తారు. అక్కడే మనకి లక్ష్మీ ఆవు సమాధి, కాకి సమాధి, అలానే శునకం సమాధి అవన్నీ చూడవచ్చు అనమాట. అండ్ మేము వెళ్తూ వెళ్తూ ఉంటే చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. చినుకులు పడినా వర్షం పడినా కూడా ఎవ్వరూ ఎక్కడ ఆగలేదన్నమాట, అలానే కంటిన్యూ చేస్తున్నారు. అండ్ గిరి ప్రదక్షిణ ప్రతిరోజు ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి లింగాలు ఉంటాయి అన్నమాట కంటిన్యూస్గా. సో ఫస్ట్ అష్టలింగాల్లో ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వాయులింగం, కుబేరలింగం అన్నమాట, ఈశాన్యలింగం. సో ఇంకా ఇదైతే యమలింగం. నాకు కుదిరినంత వరకు నేనైతే వీడియో చేశాను అనమాట. అండ్ వెళ్తూ ఉంటే మనకి ఎంత నందులు, ఎన్ని నందులు కనిపిస్తాయి అంటే నందీశ్వరులు ఎక్కడ చూసినా నంది విగ్రహాలు రోడ్ సైడ్న అలానే ఉంటాయి. అండ్ ఎక్కడికక్కడ మనకి రూట్ మ్యాప్ ఉంటుంది, ఎన్ని కిలోమీటర్స్ వచ్చామా ఏంటి అని ఉంటుంది. చెప్తున్నాను కదా, వినాయకుడి గుళ్ళు అయితే ఎన్ని ఉంటాయంటే అన్ని ఉంటాయి ఇక్కడ. అండ్ చాలామంది నడుస్తూ ఉంటారు. అండ్ మన గిరి ప్రదక్షిణ సమయంలో మనం మనకు తోచినంత చిల్లర తీసుకెళ్ళి తోచినంత మందికి సాధువులు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడం చాలా మంచిది. అండ్ ఇక్కడ చూడండి, రిషి అయితే నడవలేకపోయిందనమాట. ఒక 4 కిలోమీటర్స్ అలా నడిచాక ఇంకా నేనైతే ఇలా వెనకాల ఎత్తుకొని అయితే నడిచాను. కొంచెం కష్టమైంది తనకి, అంటే all of a sudden 14 kilometers నడవాలంటే కష్టం కదా. సో ఇంకా కాస్త నడిచింది, తర్వాత ఎత్తుకున్నాను అనమాట. కానీ రిషి ఎక్కడా సతాయించలేదు నాకు, మంచిగా వచ్చిందనమాట. చాలామంది పిల్లలు వస్తున్నారు. అండ్ ఇదైతే నైరుతి లింగం. సో ప్రతి లింగంకి, అష్టలింగాలకి మనం గిరి ప్రదక్షిణలో వెళ్ళి దర్శించుకొని అయితే రావచ్చు. జనరల్గా 6 are 8 వరకు అయితే కొన్ని టెంపుల్స్ ఉంటాయి. ఆ తర్వాత గ్రిల్స్ వేసేస్తారు. మనం గ్రిల్స్ నుంచి చూసుకొని నమస్కారం చేసుకొని అయితే రావచ్చు. అండ్ ఇదిగోండి, ఇదైతే నైరుతి లింగం. సో అలా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాం. చూస్తున్నారు కదా, గ్రిల్ అయితే వేసేసారనమాట. ఇంకా అక్కడి నుంచి అందరూ నమస్కారం చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ నైరుతి లింగం బయటకు వచ్చాక కాస్త కూర్చోడానికి ఉంటే కాసేపు అయితే కూర్చున్నాము. చాలాసేపు నడిచాము కదా అనేసి కూర్చున్నాము. కూర్చొని ఇంకా అలా కాసేపు ఒక 2-3 మినిట్స్ బ్రేక్ తీసుకొని మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మనకి దారి పొడుగున ఎన్నో ఆలయాలు ఉంటాయన్నమాట. ప్రతి ఒక్క గుడిలో వెళ్ళి మొక్కుకోవచ్చు. ప్రతి ఒక్క గుడిలో, కొన్ని గుడిలో హారతి అవుతుంది. అలా ఇక్కడైతే గాయత్రీదేవి ఆలయం అయితే ఉందన్నమాట. అండ్ మీరైతే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొంతమందికైనా, ఎంతమందికి వీలైతే అంతమందికి మీరైతే అన్నదానం చేయండి. ఒక్కరికైనా, ఇద్దరికైనా, ముగ్గురికైనా, ఇంకా వీలైతే ఇంకొంతమంది ఎక్కువ మందికి అయితే మీరు అన్నదానం చేయండి. అలానే మీతో పాటు కొంచెం చిల్లర డబ్బులు అయితే తీసుకెళ్ళండి. సో that ఎక్కడ ఎవరు కనిపిస్తే వాళ్ళకి సాధువులు చాలామంది ఉంటారు, వాళ్ళకైతే ఇవ్వడానికి అవుతుంది. అండ్ ఇంకా కొంచెం ముందుకు వస్తే మాకు ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపించింది. ఆ దేవాలయంలో ఎంత ప్రశాంతంగా ఉందో. అండ్ ఆ గుడి ముందే మనకి తమలపాకు మాల అమ్ముతున్నారు. ఒకటి 50 రూపీస్ అనమాట. సో నేను ఒకటి, అమ్మ ఒకటి తీసుకొని వెళ్ళి పూజ అయితే చేయించుకున్నాము. అండ్ అక్కడే వాళ్ళు వెంట వెంటనే కడుతూ ఉన్నారనమాట. కట్టేసిస్తే దేవుడికి అక్కడ పూజారికి ఇస్తే వెళ్ళి స్వామికి అయితే మెడలో వేస్తున్నారనమాట. అండ్ వేసి వచ్చినాక మనకి తులసి ఆకు ఇంకా తమలపాకు రెండు ప్రసాదంలో ఇస్తున్నారనమాట. తినండి, చాలా మంచిది హెల్త్కి అని చెప్పి మరి ఇస్తున్నారు. అండ్ హనుమాన్ గుడి బయటకు వస్తే ఇలా ఒక చిన్న కొండలాగా ఉంటే అక్కడైతే రిషి ఇంకా నాన్న వెళ్ళారు. అండ్ దారి పొడుగునా మనం డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి కొబ్బరికాయలు, చెరుకు రసాలు అన్నీ అమ్ముతూ ఉంటారు. సో మనం ఎక్కడికక్కడ అవైతే తాగొచ్చు అనమాట. అండ్ ఇక్కడ నైరుతి లింగం తర్వాత సూర్యలింగం అనమాట. సూర్యలింగం చూడ్డానికైతే వచ్చాము. నేను ఎక్కడ ప్రతి లింగం దగ్గర వీడియో అయితే తీయడానికి ట్రై చేశాను, కొన్ని మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ మోస్ట్లీ అయితే తీసాను అనమాట. ఇదిగోండి మన అష్టలింగాలలో ఐదవ లింగం సూర్యలింగం. ఎంత బ్యూటిఫుల్గా ఉందో సూర్యలింగం అయితే. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇలా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఉన్న లింగం నేను ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నా. అండ్ మన విష్ణు పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో వెంకటేశ్వర స్వామి పాదాలు. అండ్ ఇక్కడ రిషి, ఇంకా రిషితో పాటు ఇంకో చిన్న ఎక్కడికి వెళ్తే అక్కడ ఫ్రెండ్స్ చేసుకుంటుంది. సో వాళ్ళిద్దరు కలిసి మొక్కుతూ భలే బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరికి నీళ్ళతో అభిషేకం చేపిస్తున్నారనమాట, జలాభిషేకం. సో అందరూ వెళ్ళి జలాభిషేకం చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ప్రతి ఒక్కరూ గిరి ప్రదక్షిణ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడైతే అభిషేకం చేసుకుని వెళ్తున్నారు. అండ్ ఇక్కడ ఆ పూజారి అయితే రిషి చిన్న పాపని పిలిచి మరీ ప్రసాదం ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, దారి పొడుగునా మనకు దోశలు చపాతీలు అమ్ముతూనే ఉంటారనమాట. మనకి గిరి ప్రదక్షిణలో లైన్గా వచ్చేది ఫస్ట్ ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం లేదా వరుణలింగం అంటారు, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అన్నమాట. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనమైతే కంప్లీట్ చేసుకుంటూ రావాలి. అండ్ కొన్ని అయితే తెరిచి ఉన్నారు, కొన్ని అయితే మూసివేసి ఉన్నారు. అండ్ ఇక్కడ అండ్ మనం ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఏ లింగం దగ్గరకు వచ్చాము అని అయితే వాళ్ళు అక్కడ చూపిస్తారు, బోర్డ్స్లో అయితే చూపిస్తారు. అండ్ పౌర్ణమి టైం కాబట్టి చాలామంది రష్ అయితే ఉందన్నమాట. ఇదైతే వాయులింగం, అరుణాచలంలో వాయులింగం అన్నమాట ఇది. ఇంకా కుబేరలింగం, ఈశాన్యలింగం అయితే ఉన్నాయి. ఇక్కడైతే చంద్రలింగం అని రాసున్నారు. అండ్ బయట చూస్తే మీకు మామిడి పళ్ళు అవి ఇవి అన్నీ అమ్ముతారనమాట. మనం దారి పొడవునా తింటూ వెళ్ళొచ్చు ఆకలిగా ఉంటే, ఎందుకంటే మనకి 5-6 గంటలు పడుతుంది గిరి ప్రదక్షిణ. చూస్తున్నారు కదా, ప్రతి గుడిలో అయితే మనకి విభూది అయితే ఇస్తారనమాట. ఆ విభూతిని అయితే తప్పకుండా తీసుకోండి. మనకి జనరల్గా వేరేది ఏదైనా ప్రసాదంగా ఇస్తారు, కానీ ఇక్కడైతే విభూది ప్రసాదంగా ఇస్తారు, అది తప్పక తీసుకోండి అందరూ. అండ్ వర్షం అయితే ఇంకా చాలా గట్టిగా పడింది, అయినా కూడా చాలామంది గొడుగులు తీసుకొని అలా ఇలా వెళ్తున్నారు. బట్ మేమైతే ఇంకా కాసేపు ఆగాము రిషి కోసమని, ఇంకా తగ్గకపోతే ఇంకా అలానే కంటిన్యూ చేసాము. ఇక్కడైతే కుబేరలింగం, ఇదైతే 7th లింగం అన్నమాట. ఇక్కడ కూడా క్లోజ్ చేసేసారు, ఇంకా దూరం నుంచి అలా చూసుకొని రావాలన్నమాట. ఇక్కడ కూడా అండ్ ప్రతి గుడి దగ్గర దీపం వెలుగుతుంది, అక్కడ మనం అయితే దీపంని నమస్కారం చేసుకొని రావచ్చు. అండ్ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇవి అయితే అమ్ముతూ ఉంటారు శంఖాలు. వర్షం పడిందని కొంచెం తక్కువ ఉన్నారు. ఎంత పెద్దగా ఉన్నాయంటే అది నా చెయ్యి అంత పెద్దగా ఉందన్నమాట. అండ్ మనకి ట్రై చేయడానికి కూడా ఇస్తారు. ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ శంఖాలు అయితే ఉన్నాయి ఇక్కడ. మేమైతే చూసాము, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి తీసుకుందాం అనుకున్నాము, బట్ నెక్స్ట్ డే ఇంకా వేరే దగ్గరికి వెళ్ళే ప్లాన్లో ఇంకా తీసుకోలేదు. ఇక్కడైతే అమ్మ అయితే ట్రై చేసింది. అలానే మన గిరి ప్రదక్షిణ సమయంలో మోక్ష మార్గం కూడా ఉంటుందన్నమాట. మోక్ష మార్గం తప్పనిసరిగా వెళ్ళండి, అస్సలు భయపడకూడదు, భయపడకండి, దీన్ని మాత్రం మిస్ కాకండి అనమాట. మోక్ష మార్గం అంటే ఒక నేరో ఛానల్, ఎంత లావు ఉన్న వాళ్ళైనా దాని నుంచి అయితే బయటికి వచ్చేస్తారు. దీనిలో నుంచి వస్తే మోక్షం దొరుకుతుందని అయితే అందరు నమ్ముతారు. అండ్ మేము కూడా వెళ్ళి వచ్చామన్నమాట. తప్పకుండా అందరూ వెళ్ళి రండి, తప్పకుండా అందరూ దాని లోపలికి అయితే వెళ్ళి రండి, అస్సలు భయపడకండి. అండ్ లాస్ట్ది అయితే ఈశాన్య లింగం అనమాట. అండ్ ఇక్కడితో మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి మాకు చాలా టైం పట్టింది, అంటే మెల్లగా కొంచెం రిషి ఉంది కాబట్టి అలా రిషిని తీసుకొని వచ్చాము. చాలా టైం పట్టింది. మేము ఆల్మోస్ట్ 5, 5:30 కంటే 11:30, 11:40 అయితే అయిందనమాట ఈశాన్య లింగం. ఇంకా ఇక్కడైతే లాస్ట్ లింగము ఈశాన్య లింగం చూడండి. నేను ఎక్కడైనా కొంచెం ట్రై చేశాను మీకు చూపించడానికైతే. ఇలా కనిపిస్తుంది ఈశాన్య లింగం మనకి. అండ్ ఇక్కడ మనం మళ్ళీ కర్పూరం వెలిగించి అలానే కొబ్బరికాయ కొట్టి పూర్తయితే చేసుకోవాలి మన గిరి ప్రదక్షిణని. అండ్ చాలామంది అయితే ఇక్కడే అక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ ఎండ్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ మేము రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తాము. కానీ ఇక్కడ ఈశాన్య లింగం దగ్గర అయితే ఇంకా కొబ్బరికాయలు కొట్టేసి గిరి ప్రదక్షిణ అయిపోయింది అని అయితే అంటారు. అండ్ గిరి ప్రదక్షిణ టైంలో మీరు తప్పనిసరిగా రాజగోపురం ముందే స్టార్ట్ అవ్వాలి. అండ్ అక్కడ దీపం ముట్టించినప్పుడు స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకొని అయితే బయలుదేరాలి. అండ్ శివనామస్మరణ చేసుకుంటూ అయితే బయలుదేరాలన్నమాట. అండ్ గిరి ప్రదక్షిణ అంతసేపు కూడా శివనామస్మరణే చేస్తూ ఉండాలి. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక ఎంత బ్లిస్ఫుల్గా ఉందన్నమాట. అండ్ చాలామంది చిన్న నుంచి పెద్ద వరకు ఎంతమంది అంటే అంతమంది చూస్తున్నారు గిరి ప్రదక్షిణ. అండ్ పౌర్ణమి టైంలో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉండిందనమాట.
సో మీరు కూడా ఒకవేళ అరుణాచలం వెళ్ళకపోతే తప్పనిసరిగా వెళ్ళండి అరుణాచలానికి. అండ్ ఇంతసేపు వాక్ చేశాక ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంకా ఓపిక అనేది చాలా తక్కువ అయిపోయిందనమాట నాకైతే. ఇంకా రిషిని ఒక 4 కిలోమీటర్స్ అలా నడిచాక తర్వాత 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ కాబట్టి తనని ఇంకా ఎత్తుకొని అయితే నేను నడిచాను. ఒక 7-8 కిలోమీటర్స్ తనని ఎత్తుకొనే నడిచాను కాబట్టి ఇంకా నాకు అసలు ఓపిక లేదు. అండ్ ఇంకోటి ఇంత లాంగ్గా చెప్పులు లేకుండా నడవడం అలవాటు లేదు కాబట్టి ఇంకా పాదాలు అయితే నొప్పులేసాయి. ఇంకా కొబ్బరికాయ కొట్టే అంత ఓపిక కూడా నాకు లేదనమాట. ఇసురుతుంటే పగలట్లేదు. ఇంకా లాస్ట్కి గట్టిగా వేస్తే కొబ్బరికాయ కూడా పగిలిందనమాట. ఎంత అంటే అంత పాదాలు అయితే నొప్పిగా ఉన్నాయి. ఆల్మోస్ట్ 5.5 అవర్స్ 6 అవర్స్ అయితే గిరి ప్రదక్షిణ చేసాం మేము. ఇంకా గిరి ప్రదక్షిణ అయ్యాక మేమైతే రూమ్కి వెళ్ళి పడుకొని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 6కి అయితే మేము ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. చాలామంది దర్శనం చేసుకున్నాక గిరి ప్రదక్షిణ చేస్తారు, కొంతమంది గిరి ప్రదక్షిణ చేశాక నెక్స్ట్ డే దర్శనం చేసుకుంటారు. సో మేమైతే ఫస్ట్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్నాము, ఆ తర్వాత అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చాము. మేము వచ్చింది మార్నింగ్ 6కి అయినా కూడా ఇక్కడ లైన్ అయితే ఎంత ఉందంటే అంత ఉంది. పౌర్ణమి రోజు కాబట్టి ఇంకా చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. అసలు చాలా అంటే చాలా టైం పట్టింది మాకు వెళ్ళడానికి. లైన్లోనే నాకు ఆల్మోస్ట్ 4 అవర్స్ పట్టిందనమాట. మేము పొద్దున్న 6కి వెళ్తే దర్శనం అయ్యి అంతా అయిపోయేసరికి బయటకు వచ్చేసరికి గుడి నుంచి 1:30 అయింది. చిన్న పిల్లలతో నిజంగా చాలా కష్టం అనిపించింది నాకైతే. అప్పటికి ఇంకా రిషి అయితే ఆ పిల్లలు అందరూ కలిసి ఆ మధ్య మధ్య గ్యాప్స్లో అయితే ఆడుకుంటూ ఉన్నారు. అయినా కూడా అంతసేపు లైన్లో నిల్చోవాలంటే చాలా కష్టం కదా. ఒక 2 అవర్స్ అలా అంటే పర్లేదు నిల్చోవచ్చు, కానీ ఇంకా చాలా టైం అయితే నిల్చోవాల్సి వచ్చింది. ఇదైతే 1000 పిల్లర్ టెంపుల్ అనమాట. మనం వెళ్తూ ఉండగానే అక్కడే రైట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ చాలామంది వెళ్తూ ఉన్నారు, బట్ తాళం అయితే వేసింది. ఇంకా సర్లే ఒకసారి స్తంభాలు చూద్దామని 1000 స్తంభాల గుడి అని అయితే ఉందన్నమాట, అక్కడ రాసి ఉందన్నమాట. చూడండి 1000 పిల్లర్ మండపం అనేసి. అండ్ ఇక్కడ కాసేపు కూర్చోవడానికి అయితే ప్లేస్ ఉండిందనమాట. ఇదిగోండి ఇదైతే రాజగోపురం. అండ్ కింద వెళ్తే పాతాళ శివుడు అనమాట, పాతాళ లింగం అని అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా చాలా తక్కువ మంది అయితే వెళ్తున్నారు. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వెళ్ళారా లేదా? మేమైతే వెళ్ళాము. అక్కడ రాసి ఉందన్నమాట, లైన్లో ఉన్నప్పుడే బోర్డు ఒకటి శ్రీ పాతాళ లింగం అని అయితే ఉన్నప్పుడు సరే అనేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళి చూసాము. అక్కడ కూడా శివలింగం ఉందన్నమాట. సో ఇక్కడైతే మొత్తం విభూతి వేసి ఉన్నారనమాట ఆ గుడి దగ్గర. అండ్ రమణ మహర్షి ఇక్కడ పాతాళ లింగం దగ్గర వచ్చి అక్కడ పూజ చేసుకున్నారని అయితే చెప్పారు. అండ్ అందుకోసమని ఇంకా వెళ్ళామన్నమాట. పాతాళ లింగం దగ్గరికి వెళ్ళి కాసేపు ధ్యానం చేసుకొని అయితే వచ్చాము. అండ్ నాకు ఒక్కటి బాధ ఏమనిపించిందంటే, మనం ఎంతసేపు లైన్లో వెళ్ళి అంతసేపు ఒక 4 hours 5 hours లైన్లో వెళ్తే ఒక 4-5 సెకండ్స్ కూడా దేవుణ్ణి కళ్ళారా చూసుకొని ఇవ్వరు. పదండి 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 అని తోసేస్తారు. అండ్ ఇక్కడ జనాలు ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు, చాలా పెద్ద లైను. అండ్ ఇక్కడ టెంపుల్ ఎలా ఉంటుందో అనేసి బయట ఒక డిస్ప్లే అయితే పెట్టారనమాట, చిన్న యూనిట్ లాగా. ఎంట్రన్స్ దగ్గర మనకు టికెట్స్ తీసుకోమంటారు. టికెట్స్ ఏం అక్కడ చెక్ చేయరు, తీసుకోకపోయినా వెళ్ళిపోవచ్చు అనమాట. మేమైతే టికెట్స్ చెక్ చేస్తారేమో అని తీసుకున్నాం, బట్ టికెట్స్ ఎక్కడ చెక్ చేయలేదు. ఇదైతే ఇంకా ఆలయం లోపల ఇంకా దర్శనం అయిపోయింది. అయిపోయాక ప్రసాదంకి కూడా పెద్ద లైన్ అనమాట. ఇంకా ప్రసాదం కూడా తీసుకొని ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. అక్కడ నుంచి మేము నెక్స్ట్ అయితే కంచికి స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ కమింగ్ వీడియోలో కంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను.